ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టే భార్యలు ఒకటి గుర్తుంచుకోవాలి. అలాగే భార్య ఏమీ చేయకుండా భర్తలు కానీ అత్తమామలు కానీ హింసించే భర్తలు ఒకటి గుర్తుంచుకోవాలి. మీరు చేసే పనులు కొన్ని మీరు వృధా చేసుకోవాల్సి వస్తుంది. అదేమిటంటే సమయం, మనీ, పరువు, ఇవి మూడు మీరు దృష్టిలో పెట్టుకుని మీరు ఏదైనా చేసే ముందు, అంటే భర్త మీద ఫాల్స్ కేసు పెట్టే భార్య కానీ, లేదంటే భర్ భార్యను హింసించే భర్తలు కానీ అత్తమామలు కానీ, ఇవి మూడు గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే భార్య భర్తకి సంబంధించిన కేసుల గురించి. కొందరు మహిళలు బాధపడుతూ ఉంటారు, ఏమని, అనవసరంగా పెళ్లి చేసుకున్నాం ఇతన్ని, ఇంట్లో వాళ్ళు చెప్పించి ఒప్పించి పెళ్లి చేశారు, ఇప్పుడేమో నా జీవితం ఇలాగైంది, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు, వెనక్కి వెళ్ళాను, ఇతనితో ఉండలానని చెప్పేసి చాలామంది అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. అలాగే భర్తలు కూడా సేమ్ అదే పరిస్థితి, చాలామంది అడ్జస్ట్ అయిపోతూ ఉంటున్నారు. మరికొందరు ఇవన్నీ ఇలాంటి వాటిలో ఉండలేక సో వాళ్ళు బయటకనే వచ్చేస్తున్నారు, అంటే డైవర్స్ అనేది తీసుకుంటున్నారు, వాళ్ళ వల్ల కావట్లేదు, సో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు సపోజు భర్తే భార్యని హింస పెడుతుంది, అలాగే భార్య భర్తని హింస పెడుతున్నారు. ఇప్పుడు అవి కోర్టులో ఎలా ప్రూవ్ చేసుకోవాలి? ఎమోషనల్గా వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పటికిప్పుడు భార్య కానీ భర్త కానీ ఇద్దరికిద్దరు ఏదన్నా సరే మనస్పర్ధలు వచ్చాయంటే, లేదంటే భర్త ఏమన్నా సరే భార్యను కొడితే, అత్తమామలు ఏమన్నా అంటే ఎమోషనల్గా ఎమోషనల్తో వెళ్ళిపోయి అదే రోజు వెళ్ళిపోయి తర్వాత తర్వాత రోజు కానీ వెళ్ళిపోయి సో ఫోర్ నైంటీ ఎయిట్ కానీ డీవీసీ కానీ కేసు ఏమన్నా పెడుతున్నారు వీళ్ళ మీద. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు ఇప్పుడు వెళ్ళిపోతారు, ఫోర్ నైంటీ ఎయిట్ కానీ డీవీసీ కానీ వాళ్ళ మీద పెడతారు, కానీ తర్వాత ఇప్పటికిప్పుడు ఎమోషనల్లో మీరు కేసులు అనేది పెడతారు, తర్వాత రేపు కోర్టుకు అనేది అవుతుంది, అతని మీద ఇప్పుడు కేసు అవుతుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది, తను వెళ్తే మీరు పెట్టే సెక్షన్ల మీద తనకి జైలు శిక్ష అనేది కూడా ఉంటుంది. అంటే బెయిల్ మీద బయటకు వస్తారు జైలు జైలుకి వెళ్ళిన తర్వాత. దాని తర్వాత వాయిదాలు నడుస్తాయి, కేసు నడుస్తుంది, సిక్స్ సెవెన్ ఇయర్స్ పట్టచ్చు, ఫైవ్ ఇయర్స్ పట్టచ్చు, ఎన్ని ఇయర్స్ అయినా పట్టచ్చు, కేసు అనేది నడుస్తుంది. దాని తర్వాత మీరు కోర్టులో సబ్మిట్ చేయాలి. ఏమని సబ్మిట్ చేస్తారు? మీరు ఏం చేశారు, మీరు ఫస్ట్ మీరు అప్పటికప్పుడు ఎమోషనల్లో బయటకు వచ్చేసారు, తర్వాత ఆయన మీద డీవీసీ కానీ మెయింటెనెన్స్ కేసు కానీ లేకపోతే ఫోర్ నైంటీ ఎయిట్ కానీ పెట్టారు. మీరు కోర్టులో ఏమని ప్రూవ్ చేస్తారు? నన్ను కొట్టారు, నన్ను తిట్టారు అన్నాక మీ దగ్గర ప్రూఫ్స్ ఎక్కడ ఉంటాయి? సో కేసు అనేది వీక్ అయిపోతుంది, మీ దగ్గర ప్రూఫ్ ఉండవు. అలాంటప్పుడు ఆయన ఆయన ఏం చేస్తారు అవతల ఆయన? సో మీరు ఇలా కేసు పెట్టారు కాబట్టి ఆ గ్రౌండ్ చూసుకుని మీ మీద అతను డైవర్స్ కావాలని పిటిషన్ వేస్తారు. అది గుర్తుంచుకోవాలి మీరు. మరి ఇంకొకటి మీరు అనుకోవచ్చు ఏంటంటే, ఇప్పుడు నన్ను భర్తే అత్తమామలే తిట్టారు, హింసించారు, లేకపోతే ఇంకేమన్నా చేశారు, సో సడన్గా నా దగ్గర ప్రూఫ్స్ ఎక్కడ ఉంటాయి, అవన్నీ ఎక్కడుంటాయి? ప్రతిసారి ప్రతి నిమిషం ఫోన్ చేతిలో పెట్టుకుని ఉండలేం కదా. సో పోనీ పక్క వాళ్ళ సాక్ష్యాలు అయితే వింటారు, నా సాక్ష్యం అయితే నమ్మరు కోర్టులోని, పక్క వాళ్ళ సాక్ష్యం అయితే వింటారు. కానీ పక్కన వాళ్ళు ఉండగానే ఈ అత్తమామలు కానీ నా భర్త కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఏమన్నా నన్ను కొడతారా, తిడతారా, ఇప్పుడు నేను సాక్ష్యాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి అని చాలామంది బాధపడుతూ ఉంటారు.
అలాగే భార్య చేసేవి కూడా భర్తలు బాధపడుతూనే ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కడా బయటకు చెప్పుకోరు. ఎందుకంటే పరువు పోతుందని, భార్య ఇలాగంది అలాగందని చెప్పేసేసి బయట ఎక్కడా చెప్పుకోరు, పరువు పోతుందని చెప్పేసి. వాళ్ళని హింసించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏ తప్పులు లేకుండా భర్తను హింసించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొందరు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మొన్న జరిగింది ఒక అతుల్ కేసు అని, లేకపోతే ఇంకా చాలామంది దాని ముందు లేడీస్ కూడా చనిపోతూ ఉన్నారు, భర్తలు కానీ అత్తమామలు కానీ హింస పెట్టారని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకోవడం చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు అత్త మామలు తిట్టారు, కొట్టారు, భర్త కొట్టారు, ఇప్పుడు మా దగ్గర ప్రూఫ్ లేదు, ఇప్పుడు మేము కోర్టులో ఎలా ప్రూవ్ చేసుకోవాలి అంటే, మేము ఇప్పుడు చెప్పితే అవి నమ్మరు, కోర్టు ఏమంటారు, సాక్ష్యాలు ఎవరన్నా తీసుకొచ్చుకోండి అంటారు, మేము చెప్పింది నమ్మరు. ఒకవేళ మేము చనిపోతే అప్పుడు ఏమన్నా చట్టాలు గంట వస్తుంటాయి కొత్తగా, అంటే మేము చనిపోవాలా, చనిపోతేనే కొత్తగా చట్టాలు వస్తాయి, అప్పుడు దాకా రావా, అంటే అప్పుడు దాకా మేము చెప్పింది వినరా కోర్టులు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. లేదంటే ఏదైనా సూసైడ్ చేసుకుంటే హాస్పిటల్లో గంట ఉంటే అప్పుడు వాంగ్మూలం కానీ అప్పుడు నమ్ముతారా, అంటే మీ మాకేమన్నా జరిగితేనే నమ్ముతారా అని భర్తలు కానీ భార్యలు కానీ చాలామంది అంటున్నారు. ఒక ఇందుకి అది కూడా నిజమే. ఎందుకంటే ఇప్పుడు భార్య కానీ భర్త కానీ ఏదైనా కేసు కానీ అవతల వాళ్ళ మీద వచ్చినప్పుడు కోర్టులో లాస్ట్కి వచ్చేసరికి ప్రూఫ్స్ అడుగుతారు. మీరు చెప్తారు కాబట్టి మీరు చెప్తారు, చెప్తే నమ్మరు, ఎందుకంటే సాక్ష్యాలు కావాలి అంటారు. సాక్ష్యాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎందుకంటే ఆ టైంకి మీరు కొట్టినట్టుకు తిట్టినట్టుకు అన్ని ప్రూఫ్స్ ఉండవు కాబట్టి కేసు అనేది వీక్ అయిపోతుంది. ఒకవేళ చనిపోతే దాని మీద అవతల వాళ్ళ మీద కేసు అనేది నడుస్తుంది. అంటే చనిపోవాలా, చనిపోతే కానీ ఈ కేసు అనేది మాకు ఉండదా అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. అది కొన్నిసార్లు నిజమే అవుతుంది కూడా. కానీ చనిపోయినా కూడా మీ చనిపోయిన దానికి న్యాయం అనేది జరగదు. ఎందుకంటే ఇప్పుడు అవతల వాళ్ళు ఏమన్నా హింసించి లేకపోతే బాధ పెడితే దానివల్ల మీరు ఏమన్నా చనిపోతే అది ఏమన్నా ప్రూవ్ అయితే తప్ప మీ చావుకి ఒక అర్థం అంటూ ఉండదు. మామూలుగా మీరు చనిపోతే దానికి వీళ్ళకి సంబంధం లేదని చెప్పేసి సో వాళ్ళని విడుదలగా విడుదల చేస్తారు. అందుకే భార్యలు కానీ భర్తలు కానీ ఒకరికొకరు హింసిస్తే, వాళ్ళు ఏమన్నా ఒకరికొకరు హింసించుకుంటే చనిపోతే న్యాయం అంటూ జరగదు, బ్రతికుండగానే సాధించుకోండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫాల్స్ కేసు పెడుతున్నారు. అంటే నిజంగానే భర్తలు కానీ అత్తమామలు కానీ సో భార్యను హింసించకుండా భర్త మీద four four ninety eight D V C case అనేది పెడుతున్నారు. అప్పుడు భర్తలు ఎలా ఎదుర్కోవాలి? కొన్నిసార్లు ఫాల్స్ కేసులు కూడా పెడుతూ ఉంటారు భార్యలు. అంటే భర్తలు ఏమి చేయకుండా అత్తమామలు ఏమి చేయకుండా వాళ్ళ మీద ఫోర్ నైంటీ ఎయిట్ కానీ డీవీసీ కానీ అనే కేసులు కూడా పెడుతూ ఉంటారు. అప్పుడు భర్తలు చేయాల్సింది ఏంటి? ఒకవేళ వాళ్ళు ఏమైనా సరే బిఫోర్ అంటే కొందరు ఏం చేస్తూ ఉంటారు, అమ్మాయి బయట ఉండగా అంటే భార్య బయట ఉండగా యాంటిసిపేట్ బెయిల్కి ట్రై చేస్తూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోవాలి, యాంటిసిపేట్ బెయిల్ అనేది ఆ అమ్మాయి మీ మీద ఏమైనా సరే, మీ భార్య మీ మీద ఏమైనా సరే ఎఫ్ఐఆర్ పెట్టిందన్న తర్వాతే మీరు యాంటిసిపేట్ బెయిల్కి వెళ్ళాలి. ముందు మాత్రం వెళ్ళకూడదు. ముందు వెళ్తే కేసు అనేది తీసుకోదు, అప్లికేషన్ అనేది తీసుకోదు. మీ పేరు మీ పేరు ఎఫ్ఐఆర్లో నమోదు అయి ఉండాలి, అప్పుడే మీరు యాంటిసిపేట్ బెయిల్ అనేది పెట్టుకోగలరు. దానికన్నా ముందు ఎఫ్ఐఆర్ పెట్టేసింది, కేసు అయ్యింది, దానికన్నా ముందు సెటిల్మెంట్ చేసుకోండి. లేదు అనుకుంటే తర్వాత కూడా మాట్లాడుకోండి కూర్చొని. ఎందుకంటే ఏమనంటే నీ దగ్గర ప్రూఫ్ లేదు, నా దగ్గర ప్రూఫ్ లేదు, ఎందుకంటే ఇద్దరి దగ్గర ప్రూఫ్లు ఉండవు. ఒకరినొకరిని బాధ పెట్టినట్టుకు, ఎందుకంటే ఎలా రికార్డ్ చేసుకోలేరు, అవి ఏమి ఉండవు కూడా. సో కూర్చుని మాట్లాడుకోండి, ప్రూఫ్ లేదు అందుకని నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి, విడిపోవాలనుకుంటున్నావు కాబట్టి సమ్ ఇంత అమౌంట్ ఇస్తానని చెప్పేసి మ్యూచువల్గా డైవర్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే కోర్టు కేసుకి వెళ్ళినా కోర్టు దగ్గరికి వెళ్ళినా చాలా వరకు న్యాయం జరగదు. మీ దగ్గర నిజంగా ప్రూఫ్స్ ఉంటే తప్ప, అమ్మాయి దగ్గర ప్రూఫ్స్ ఉంటే తప్ప న్యాయం అనేది చాలా వరకు జరగదు. ప్రూఫ్స్ ఉంటేనే న్యాయం అనేది జరుగుతుంది. లేదు అనుకుంటే ప్రూఫ్ లేకుండా మీరు కేసు అనేది బిడేస్తారు, లాస్ట్కి వచ్చేసరికి కేసు అనేది నిలబడదు. అప్పుడు ఏం చేస్తారు, భర్త భర్త తరపున వాళ్ళు మీ మీద ఏమన్నా పరువు నష్టం దావా వేయచ్చు, లేదంటే దాని బదులు దాని మీద ఏమన్నా మీకు డైవర్స్ అనే కేసు కూడా మీ మీద వేయచ్చు. సో తర్వాత ఏమీ రాకుండా పోతుంది. అందుకని మ్యూచువల్గా తీసుకోండి, మ్యాక్సిమం సెటిల్మెంట్ అయ్యి ఇద్దరు కలిసి ఉండడానికే ట్రై చేయండి. అప్పటికే అవ్వకపోతే మ్యూచువల్గానే విడిపోండి తప్ప ఒకరికొకరికి వేసుకున్న దానివల్ల లాభాలు ఏముండవు. ఒకవేళ నిజంగానే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నష్టపెట్టి మిమ్మల్ని ఏమన్నా చేస్తే మీ దగ్గర ప్రూఫ్ ఉంటే మీరు విన్ అవుతారు. ప్రూఫ్ లేకుండా అనేది మాత్రం చాలా కష్టం కోర్టులో నిలబడడం కేసు. కొన్నిసార్లు ఏమవుతుందంటే భర్త మీద four ninety eight D V C case అనేది భార్య పెడుతుంది. తర్వాత భర్త ఏం చేస్తుంటాడు, తను ఎక్కడో ఉంటాడు, తిను ఎక్కడో కేసు పెడుతుంటుంది. ప్రతిసారి వాయిదాలు తిరగలేక, అంటే తను ఏదైనా ఉద్యోగాలు చేయొచ్చు, లేదంటే వ్యాపారాలు చేయొచ్చు, లేకపోతే వేరే రాష్ట్రంలో ఏదైనా బిజినెస్లు కానీ ఏదైనా చేసుకోవచ్చు. కానీ ప్రతిసారి వాయిదాలకు తిరగలేక చాలామంది ఏం చేస్తుంటారంటే, ఎందుకంటే ఈ వాయిదాలు అనేది ఇప్పుడు అమ్మాయి కేసు పెట్టిందంటే ఒక నెల రెండు నెలలు సంవత్సరంలో పోదు, నాలుగైదు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు తిరగాల్సి వస్తుంది కంపల్సరీ ఈ కేసుల మీద మ్యాక్సిమం తిరగాలి. సో తను తను ఏం చేస్తుంటాడంటే తను ఏం చేస్తాడంటే భర్త ఇవన్నీ తిరగలేక సో సెటిల్మెంట్ అనేది చేసుకుని మ్యాక్సిమం చాలామంది కేసులు సెటిల్మెంట్ అనేది చేసుకుంటారు. ఎందుకంటే నేను తిరగలేక నా జాబ్ పోతుందని చెప్పేసి సో సెటిల్మెంట్ అనేది చేసుకుని కాంప్రమైజ్ చేసుకుంటారు. అప్పుడు భార్య ఎంత అడిగితే అంత ఇస్తుంటారు. కొన్ని కేసుల్లో ఏమవుతుంటుంది, భార్య వెళ్ళిపోతుంటుంది భర్త నుండి, పెద్ద కారణాలు ఏమీ ఉండవు. అలాంటప్పుడు భర్త ఆర్ఏసీ కూడా పంపిస్తారు, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనేది. అది కూడా పంపించినా కూడా భార్య రాకపోతే అప్పటికి కూడా భర్త ఆ గ్రౌండ్ మీద కూడా డైవర్స్ కేసు అనేది వేసుకోవచ్చు. కానీ అదేంటంటే కరెక్ట్ ప్రూఫ్స్ అనేది చూపించాలి. భార్య మీ భార్య ఎందుకు రావట్లేదు, దేనికి రావట్లేదు, రీజన్స్ అనేది కూడా చెప్పాలి. మరి కొన్ని సందర్భంలో ఎలాగవుతుందంటే భార్య చిన్న చిన్న వాటికి పుట్టింటికి వెళ్ళిపోతుంది. తర్వాత భర్త పిలిచినా ఆమె రాదు, ఎన్నిసార్లు పిలిచినా రాదు, పెద్దల్లో పిలిచినా కూడా రాదు. కారణం ఏంటో కూడా పెద్దగా ఏమి చెప్పదు. అలాంటప్పుడు భర్త ఆర్ఏసీ వేసుకుని పిటిషన్ వేసుకుని అయినా సరే రాకపోతే ఆమె తర్వాత గుర్తుంచుకోండి ఒకటి, మీరు ముందు ఆమె వెళ్ళిపోయిన తర్వాత మీరు కాపురానికి రావాలి, ఇంటికి రావాలని చెప్పేసి మీరేమన్నా రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనే పిటిషన్ వేసుకుంటే తర్వాత ఆవిడ ఏమన్నా సరే మీ పిటిషన్ తర్వాత ఆవిడ ఏమన్నా సరే డైవర్స్ అని, అధికంగా ఏమన్నా డబ్బులు అడుగుతున్నాడని, లేకపోతే మెయింటెనెన్స్ కేసు అని, లేకపోతే డీవీసీ అని మీ మీద ఏమన్నా పెట్టినా కూడా కోర్టు వారు మీరు ముందు వేశారు కాబట్టి మీ కండక్ట్ అనేది చూస్తారు. గుర్తుంచుకోండి అది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక రియల్గా జరిగిన స్టోరీ ఒకటి చెప్తాను, నిజంగానే జరిగింది ఇది.
సో అది ఎక్కడ జరిగింది అంటే పూణేలో జరిగింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు పూణే వాళ్ళు కాదు, మన తెలుగు వాళ్ళే అక్కడ జాబ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ స్టోరీ ఏంటో ఇప్పుడు వాళ్ళు జరిగింది ఏంటో ఇప్పుడు చెప్తాను. ఇక వీళ్ళకి జరిగింది ఏంటంటే, ఎందుకంటే వీళ్ళ పేర్లు కంటే నేను చెప్పను, ఎందుకంటే వీళ్ళు తెలిసిన వాళ్ళే, ఈ వీడియో చూస్తూ ఉంటారు వాళ్ళు నాకు తెలిసి. సో జరిగింది ఏంటంటే వీళ్ళిద్దరూ ప్రేమించే పెళ్లి చేసుకున్నారు ఇద్దరు కూడానే. సో అతని వయసు ఫార్టీ ఫోర్ ఇయర్స్, ఆమె వయసు ఫార్టీ టూ. సో ఇద్దరు కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నారు. ఎందుకంటే ఇద్దరు సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పేసి, ఇద్దరు కులాలు ఒకటని చెప్పేసి, సో ఇద్దరిని పెళ్లి చేశారు, లవ్ చేసుకున్నారని చెప్పేసి. పెళ్లి చేసిన తర్వాత రకరకాల ఉద్యోగాలు రీత్యా వేరే వేరే సిటీస్ అన్నీ తిరుగుతూ ఉన్నారనమాట. తర్వాత పూణేలో సెటిల్ అయ్యారు ఇద్దరు. తర్వాత అతనికి ఆమెకి ఒక పాప ఒక బాబు పుట్టారు. పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మగారితోనే ఉంటున్నారనమాట. ఎందుకంటే పిల్లల్ని గంట చూసుకోవడానికని పూణేలో వాళ్ళ అమ్మగారే ఉంటున్నారు. ఎందుకంటే ఇద్దరు కూడా జాబ్కి వెళ్ళిపోతారు కాబట్టి పిల్లల్ని చూసుకోవాలని. అంతా బాగానే ఉంది. ఎందుకంటే ఇద్దరికి కూడా అటు పెద్దల నుండి కానీ, అంటే అత్తమామల నుండి కానీ, ఇటు అత్తమామల నుండి కానీ ఎవరికి ఎటువంటి గొడవలు లేవు, వాళ్ళకు కూడా ఎటువంటి గొడవలు లేవు. అంతా బాగా ఉంది, అంతానే బాగానే ఉంది అనుకున్న టైంలో ఏమైంది, సడన్గానే వాళ్ళకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. ఏంటి, వాళ్ళ అబ్బాయి పోక్సో కేసులో ఇరుక్కున్నాడు. పోక్సో కేసు అంటే తెలుసు కదా, చాలా ప్రమాదం చిన్నపిల్లల మీద. ఆ అబ్బాయి వయసు ట్వంటీ ఇయర్స్, నైన్టీన్ ఇయర్స్ ఆ అబ్బాయికి పోక్సో కేసులో ఇరుక్కున్నాడు అనమాట. ఇరుక్కున్న తర్వాత ఆ అబ్బాయి పోక్సో కేసులో ఇరుక్కుంటే టూ టు సిక్స్ మంత్స్ వరకు, ఫైవ్ మంత్స్ వరకు బెయిల్ అనేది రాదు ఆ కేసులో ఇరుక్కుంటే. సో అతను జైలుకు తీసుకెళ్లారు. దాని తర్వాత వీళ్ళకి గొడవలు స్టార్ట్ అయ్యాయి, భార్యాభర్తలు ఇద్దరికీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ గొడవలు ఎలాంటివి అంటే అసలు వీళ్ళకి ఇప్పుడు లేని గొడవలు. అంటే ఆ బాబు వెళ్ళిన వెళ్ళాడు కదా, జైలుకి వెళ్ళాడు కదా, లేకపోతే ఇలాగా ఈ కేసులో ఇరుక్కున్నాడు కదా, దానికి కారణం నువ్వంటే నువ్వు, నీ వల్ల అంటే నీ వల్ల. సో ఇలాగే వీళ్ళిద్దరూ పెద్ద పెద్ద గొడవలు పెట్టుకున్నారు వీళ్ళిద్దరు కూడాని. తర్వాత ఈ భర్త తల్లి ఏదైతే ఉందో ఆవిడ ఆవిడని అనడం కూడా మొదలుపెట్టారు. అసలు మీరు ఏం చూసుకుంటున్నారు, పిల్లల్ని ఎలా పెంచుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, అసలు మీరు ఏం చూసుకుంటున్నారు, అసలు మేమైతే బిజీ బిజీగా ఉంటాం, ఇద్దరు పొద్దున్న పోయి ఈవినింగ్ వస్తుంటాం మేము జాబ్ చేసుకుని, మీకే కదా అప్పచెప్ప, మీరు ఎలా చూసుకుంటున్నారని. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, తల్లిదండ్రులు కానీ పిల్లల్ని చూసుకోవడానికి, మనవల్ని చూసుకోవడానికి వస్తారు తప్ప వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఏమైనా పెద్దగా చదువుకుంటారా? పోనీ మొబైల్లో కొందరికి ఏంటంటే పేరు ఏదైనా ఫోన్ వస్తే కూడా పేరు కూడా చూసి చదవలేరు కొందరు. ఎందుకంటే పూణే అంటే ఎలా ఉంటుంది, ఇంగ్లీష్లోనే కదా ఉంటారు చాలా వరకుని. సో పేర్లనే కూడా వాళ్ళు ఇంగ్లీష్లోనే ఫీడ్ చేసుకుంటారు, అది కూడా చదవలేరు. ఈ అబ్బాయికి ఏం కాల్ వస్తుందో, ఏం వస్తుందో, ఏం మెసేజ్లు వస్తుందో ఆవిడ ఏమైనా చూస్తారా? ఆవిడ ఆవిడ అనడం కూడా చాలా తప్పు ఈవిడ. సో సెపరేట్ అయిపోయారు కదా, ఇంకా వాళ్ళకి వాళ్ళ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి వాళ్ళకి ఇంకా మాటలు లేవు. ఆవిడేమో డైవర్స్ కేసు వేయాలని చూస్తుంది, ఈయనేమో పిలుస్తున్నారనమాట. ఈయన చాలా వరకు తగ్గి పిలుస్తున్నారు, అయినా సరే ఆవిడ డైవర్స్ కావాలని చెప్తుంది, ఇంకా డైవర్స్ అనేది వేయలేదు కోర్టులోని. ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, ఇప్పుడు అలాంటిది ఏమైనా అనుకోని సంఘటన జరిగింది, అనుకోని సంఘటన జరిగినప్పుడు బలంగా ఒకరికొకరు కలిసి ఉండాలి తప్ప దాని మీద ఆ ఇష్యూ మీద గొడవలు పెట్టుకుని విడిపోవడం అనేది చాలా తప్పు. ఒకటి ఏదన్నా మనలోకి ఏదన్నా తప్పు వచ్చిందా, లేకపోతే ఏదో బై మిస్టేక్ ఏమన్నా జరిగిందా, లేకపోతే అనుకోని కారణాలుగా ఏదన్నా వచ్చినప్పుడు మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే, మన ఫ్యామిలీ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత బాగుంటుంది తప్ప దానివల్ల ఆ కారణం వల్ల మీరు విడిపోతే ఎలా ఉంటుంది ఇది? సో డైవర్స్ కేసు అనేది అవ్వలేదు, వాళ్ళని తొందరలోనే మేము కలుపుతాం, వాళ్ళు కలుస్తారు, మాటలు జరుగుతున్నాయి. సో తర్వాత వీడియోలో ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, తర్వాత కలిసినప్పుడు వాళ్ళ పేర్లతో సహా మీకు అన్నీ చెప్తాను, వాళ్ళ ఫొటోస్ వీడియోస్తో సహా మీకు చూపిస్తాను. ఇంకో కేసు ఏంటంటే అది ఇంకా కేసు అవ్వలేదు, ఎందుకంటే కేసు కూడా కాదు, డైవర్స్ కూడా అవ్వలేదు. ఎందుకంటే అతను చెప్పిన ప్రాబ్లం ఏంటంటే, సో ఇంటికి ఇంట్లో వాళ్ళు చెప్పారని చెప్పేసి అతను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఫైనాన్షియల్గా కూడా అతను బాగానే ఉన్నాడు, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత అతను తనకు కొత్తగా ఉంది ఈ పెళ్ళి, ఈ తతంగం ఇదంతా కూడా కొత్తగా ఉంది. లేకపోతే తన మెంటల్లీ లేకపోతే స్టెబిలిటీ లేడో లేకపోతే ఏటో కానీ తెలియదు, కానీ నాకు ఈ పెళ్ళి అనేది వద్దు, నేను ఉండలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, చనిపోవాలనిపిస్తుంది నాకు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడేమో రేపు పొద్దున్న ఏమన్నా నేను ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీకి అంటే కొన్ని గొడవలు ఉన్నాయంటే ఏమీ లేవు, వాళ్ళ ఫ్యామిలీ నుండి వీళ్ళ ఫ్యామిలీ నుండి ఈవెన్ ఆ భార్య నుండి కూడా అసలు గొడవలు ఏమీ లేవు. కానీ తినలే తినే పెళ్ళిలో ఆవిడతో ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాడు. అంటే ఎలా చెప్పాలి, ఆ పెళ్ళిని అనేది తీసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఇది నాకు అసలు నా పెళ్ళి లైఫ్ కాదు నాది, అసలు ఇంట్లో చెప్పారని చేసేసుకున్నాను నేను, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నేను కట్నం కూడా తీసుకోలేదు, ఇప్పుడు ఎలాగా వాళ్ళకు వద్దు అనుకుంటే ఆ అమ్మాయిని మోసం చేసినట్టు అవుద్ది, ఆవిడ ఏమన్నా కేసు వేసి మా ఆస్తులు గంట తీసేసుకుంటారా అని తను బాధపడుతున్నాడు. మేము చెప్పింది ఏంటంటే ముందు ఆ అమ్మాయికి చెప్పావా అంటే ఎవరికి చెప్పలేదు, ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఒక్కొక్క టైంలో నాకు చనిపోవాలని ఉంది, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అంటే అప్పుడు చెప్పింది ఏంటంటే ముందు కౌన్సిలింగ్కి వెళ్ళు, సైక్రటిస్ట్ని కలిసి ముందు వాళ్ళతో కౌన్సిలింగ్ అనేది తీసుకుంటే అసలు నీకు నిజంగానే ప్రాబ్లం ఉందా లేదా, లేకపోతే నువ్వు అనుకుంటున్నావా. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే మనకు మనలో నిజంగా ప్రాబ్లం ఉండదు, మనం ఊహించుకుంటాం అది మనకు ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఊహించుకుంటాం. ఒకవేళ పక్కన వాళ్ళు ఏహే అది ప్రాబ్లం కాదు అంటే తర్వాత కొన్నిసార్లు రియలైజ్ అవుతాం, కాదా నేనే ఊహించుకుంటున్నానని. తను ఏంటంటే తనలో తనే ఎక్కువ ప్రాబ్లం ఊహించుకుంటున్నాడా లేకపోతే నిజంగా ఉందా అని చెప్పేసి ఒకవేళ కౌన్సిలింగ్లోకి వెళ్తే వాళ్ళు అనేది నిజంగా ఇతనికి ప్రాబ్లం ఉందని రిపోర్ట్ కంటే ఇస్తారు. దాన్ని బట్టి వాళ్ళకి చూపించి నాలో ఇది ప్రాబ్లం ఉంది, ఆ అత్త మామలతో కంటే మాట్లాడితే ఆ భార్యతో కంటే మాట్లాడితే నాలో ఈ ప్రాబ్లం ఉంది, దానివల్ల నేనన్నా చనిపోవచ్చు, లేదంటే మీ వాళ్ళని ఏమన్నా చేయొచ్చు, దానికి దాని బదులు డైవర్స్ తీసుకుంటే మంచిది కదా అని చెప్పేసి వాళ్ళని వాళ్ళతో రాజీ చేసుకోవడం మంచిది. అది కాకుండా ఇప్పుడు కోర్టులోకి వెళ్తాం, నాకు ఈ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం ఉంది నాకు డైవర్స్ కావాలంటే ఇవ్వరు. ఎందుకంటే ఎలాగిస్తారు, అలా చాలామంది చెప్పేస్తారు కదా, నాకు ఈ ప్రాబ్లం ఉంది నాకు ఈ ప్రాబ్లం ఉంది నాకు డైవర్స్ కావాలని చాలామంది చెప్తారు కదా. సో మీకు నిజంగానే ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం అనేది పీస్ ఆఫ్ పేపర్ అంటే రిపోర్ట్ అనేది కావాలి. అది రిపోర్ట్లో కూడా తెలియకపోతే మీకు ప్రాబ్లం లేనట్టే, మీరు ప్రాబ్లం ఉందని క్రియేట్ చేసుకుంటున్నారు అంతే. అంటే భార్యతో ఉండలేక లేకపోతే పెళ్ళి పెళ్ళిలోకి వచ్చినప్పుడు ఎవరికన్నా అంతే, పెళ్ళి టై స్టైల్లో కొత్తగా వచ్చినప్పుడు కొత్తగా ఉంటుంది జీవితం, అది ఏంటంటే అలవాటు చేసుకోవాలి. దాన్ని ప్రాబ్లంగా క్రియేట్ చేసుకుని ఒకవేళ నిజంగానే ప్రాబ్లం అనుకుంటే అది మీ తప్పు. తర్వాత అతన్ని కౌన్సిలింగ్ పంపడం జరిగింది. పంపిన తర్వాత కౌన్సిలింగ్ ఇంకా రిపోర్ట్స్ అనేది రాలేదు, వాళ్ళంతా చూస్తున్నారు. దాని తర్వాత నిజంగా ప్రాబ్లం ఉంది అనుకుంటే, తనకు ప్రాబ్లం ఉంది అనుకుంటే రిపోర్ట్ వస్తుంది, లేదు అనుకుంటే తిను ఊహించుకుంటున్నాడు అన్నమాట.
ఇంకా ఇలాంటి కేసులు చాలా ఉన్నాయి. ఇంకో కేసు ఎలాంటిదంటే ఆయన పెద్దగా బాగోరు అని ఆవిడ అనుకుంటుంది. సో నేను బాగుంటాను, నేను శాలరీ ఎక్కువ సంపాదిస్తున్నాను, ఆయన కూడా ఎక్కువ శాలరీ టూ ల్యాక్స్, ఇద్దరు టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ సంపాదిస్తున్నారు. కానీ ఈవిడ ఎలా ఉంటుంది అంటే నేను చెప్పినట్టుగా జరగాలి, నేను చెప్పినట్టుగా చేయాలి. ఈవెన్ అతను ఆమె ఫోన్ కూడా అతను ముట్టుకోవడానికి ఉండదు. సో అంతలా బిహేవ్ చేస్తుంటుంది అనమాట ఆవిడ. నచ్చినట్టుగా ఈవిడ ఉంటుంది. ఈవెన్ ఎలాగంటే వాళ్ళ పేరెంట్స్తో కూడా ఉండనివ్వకుండా బయటకు తీసుకొచ్చేసింది. అతను కూడానే పేరెంట్స్ని వదిలేసి, పేరెంట్స్ని వదలలేదనుకో మాట్లాడుతూనే ఉంటారు, కానీ ఈమె కోసం అతను ఇక్కడికి వచ్చేసాడు అనమాట. అతను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నేను కేసు వేయలేను, ఈవిడిని వదులుకోలేను, వదులుకుంటే తర్వాత నా జీవితం ఎలా ఉంటుందో, ఇప్పటికే నా వయసు ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అతని బాధ. ఇలా రకరకాల కేసులు ఉన్నాయండి. ఇంకా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఇంకా జరిగిన స్టోరీలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుంటూ పోతాను. సో ఎవరు కూడా ఎటువంటి సందర్భంలో కూడా నిజంగానే క్రైమ్ జరిగితే, నిజంగానే నిజంగానే బాగా హింస పెడితే అప్పుడు వచ్చి డైవర్స్ కేసు కానీ, లేకపోతే మెయింటెనెన్స్ కానీ, డీవీసీ కానీ ఏదైనా వేయండి తప్ప చిన్న చిన్న కారణాలతో దూరం మాత్రం మనుషులను చేసుకోవద్దు. ఎవరు కూడా కోర్టు మెట్లు పోలీస్ మెట్లు ఎక్కకూడదు, కలిసి ఉండండి. ఇదే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.